హాయ్ హలో నమస్తే, welcome back to Kalpana Telugu vlogs అండి. సో ఇవాళ నేను మీ ముందుకు వచ్చేసాను. సో ఫస్ట్ టైం అరుణాచలం వెళ్ళినప్పుడు నా ఎక్స్పీరియన్స్ ఏంటో మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎప్పటి నుంచో అరుణాచలం వెళ్దామండి అని అడిగితే ఫైనల్గా ఈసారి ఒప్పుకున్నారండి మా వారు. ఈసారి చెన్నైకి వచ్చిన తర్వాత మాకు దివాళీకి ఫోర్ డేస్ హాలిడేస్ ఇచ్చారనమాట. ఎలాగో పిల్లలకి లీవ్ కాబట్టి టూ డేస్ అయితే దివాళీని సెలబ్రేట్ చేసుకున్నాం మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి, అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి. అండ్ ఫైనల్గా ఇంకో టూ డేస్లో అరుణాచలంకి వెళ్ళేసి వద్దాం అనుకున్నాం అనమాట. సో ఫైనల్గా మేము స్టార్ట్ అయింది ఆల్మోస్ట్ వన్ థర్టీకి స్టార్ట్ అయ్యాం అనుకుంటా. మేము ఉన్న దగ్గర నుంచి అయితే వన్ ఎయిటీ కిలోమీటర్ ఉంది అరుణాచలం. అండ్ దారిలో తినడానికి మా వదిన కొంచెంగా పులిహోర కూడా చేసి ఇచ్చింది అనమాట. సో ఇంకా పిల్లలు స్నాక్స్ ఏదో తీసుకుంటా అని చెప్పి ఈ అజ్ఫాన్ షాప్ దగ్గర అయితే దిగి కొన్ని స్నాక్స్ కూడా తెచ్చుకున్నారు. బట్ నేనైతేనేమో టోల్ గేట్స్ దగ్గర అమ్ముతూ ఉంటారు కదా, సో మామిడి ముక్కలు, పైనాపిల్ ముక్కలు, పప్పాయ ముక్కలు, సో అలాంటివి కొన్ని కొనుక్కున్నాను అనమాట. అందులో కట్ చేసి నీట్గా మనకి కొంచెం సాల్ట్ అండ్ కారం కూడా వేసి ఇచ్చేస్తారు. అండ్ చాలా యమ్మీగా అండ్ ఎంజాయ్ చేస్తూ వెళ్ళామన్నమాట. సో మనకి వన్ ఎయిటీ కిలోమీటర్స్ కాబట్టి చాలా తొందరగా రీచ్ అయిపోవచ్చు అనుకున్నాం, కానీ రోడ్డు అయితే మనకి సింగిల్ రోడ్డు ఉందన్నమాట. సో వెళ్ళడానికి రావడానికి ఒకే దారి ఉంది కొంత దూరం. అండ్ ఫైనల్గా ఇంకో టోల్గేట్ దగ్గర మా వారికి ఈ కీరా దోసకాయ నచ్చింది. అంటే కుకుంబర్ కాదు ఇది, తమిళ్లో వెల్లరిక అంటారనమాట. సో అది కూడా బాగా నచ్చితే ఎలాగో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పి ఎంజాయ్ చేస్తూ ఫుడ్ని తీసుకుంటూ వెళ్ళామన్నమాట. సో ఆల్మోస్ట్ సింగిల్ రోడ్ అయిపోయేసరికి ఎక్కువ హెవీ ట్రాఫిక్ కూడా అయిపోయిందనమాట. సో కొన్ని మధ్యలో అయితే కొన్ని యాక్సిడెంట్స్ చూసామండి లైవ్గానే. అండ్ మాకైతే చాలా భయం వేసిపోయిందనమాట. సో ఎందుకంటే మా వారు ఆల్రెడీ టూ డేస్ నుంచి నిద్ర లేదు అండ్ నిద్ర వచ్చేస్తుంది, నాకు కళ్ళు మూతలు పడిపోతున్నాయి అంటూ ఉన్నారు. ఒక పక్కేమో ఇక్కడ లైవ్గా మనకి ఇక్కడ యాక్సిడెంట్స్ అయ్యి ఇలా జనాలు కనిపించేసరికి ఇంకా చాలా భయం వేసింది అనమాట. ఇంకా రిస్క్ తీసుకోవడం వద్దు అని చెప్పి కార్ని పక్కనైతే ఆపేసుకుని మా వారిని కాసేపు పడుకోమని చెప్పి ఇంకా తర్వాత తను కొద్దిగా ఓకే అనుకున్న తర్వాత అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇంకా కాస్త లేట్ అయినా పర్లేదు కానీ నిదానంగానే వెళ్దామని చెప్పి చాలా స్లోగా అయితే వెళ్ళామన్నమాట. సో ఆల్మోస్ట్ ఇంకా అరుణాచలం రీచ్ అవుతున్నామంటే ఈ కొండే మనకి గుర్తులాగా అనమాట. సో ఇంకా అరుణాచలం దగ్గరలో ఉన్నామంటే అది గిరి ప్రదక్షిణ చేసే గిరి అదే అనమాట, అంటే ఆ కొండ. సో అరుణాచలం గురించి మాకు పెద్దగా ఐడియా లేదండి. బట్ మాకు గైడ్ చేయడానికైతే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు అరుణాచలంలో ఆల్రెడీ ఉన్నారనమాట. సో చాలా రోజుల నుంచి వస్తున్నా వస్తున్నా అని చెప్పాం కానీ ఫైనల్గా ఇవాళే బయలుదేరుతున్నామని కన్ఫర్మ్ చేసామన్నమాట. అందుకే పొద్దున్నే డిసైడ్ అయిన వెంటనే ఇన్ఫామ్ చేస్తే రూమ్ కూడా మనకి ఒకటి బుక్ చేసి పెట్టారనమాట. సో వెంట వెంటనే అంటే సడన్గా వెళ్తున్నాం కాబట్టి మనకి నాన్ ఏసీ రూమే దొరికింది అండ్ ఏసీ రూమ్స్ అయితే దొరకలేదన్నమాట. సో ఫైనల్గా అరుణాచలం మనం వెళ్ళే రోజు ఏంటంటే కార్తీక మాసం ఫస్ట్ డే అనమాట.
సో మనకి ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదే అగ్నిలింగం అండి. సో ఇక్కడ నుంచి లాస్ట్ గిరి ప్రదక్షిణ కంప్లీట్ అవుతుంది అనమాట, అగ్నిలింగం దర్శనం చేసుకున్న తర్వాత. బట్ మేము అరుణాచలం రీచ్ అయ్యేసరికి ఫైవ్ థర్టీ అయింది. కానీ ఇంకా కార్తీక మాసం పైగా జనాలు ఎక్కువ మంది వచ్చేసి ఉన్నారు అండ్ ట్రాఫిక్ ఎక్కువ ఉందని చెప్పి అన్నీ వన్ వే చేసేసారనమాట. సో మనకి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్లో రూమ్కి రీచ్ అయిపోతాం అనుకుంటే, బట్ వన్ వే చేయడంతో చాలా టైం తీసుకుంది. ఆల్మోస్ట్ ఒక సిక్స్ థర్టీ అయిందనమాట. వన్ అవర్ మనము జర్నీ అంటే అక్కడ నుంచి ఆ టూ కిలోమీటర్స్ రీచ్ అవ్వడానికి మనకి టూ అవర్స్ వన్ అవర్ పట్టింది అనమాట. సో సిక్స్ థర్టీకి అంతా రూమ్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. మనకి నాన్ ఏసీ రూమే తీసుకున్నారు. ఆ రూమ్ రూమ్స్ ఎవరికైనా కావాలి అని అంటే నేను అతని నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ముందుగా వెళ్ళే ముందుగానే ఇన్ఫామ్ చేసి కనుక్కోండి. అండ్ టెంపుల్ దగ్గరే కావాలని చెప్పి కూడా మనము వాళ్ళని అడిగితే మనకి రూమ్ తీసిస్తారనమాట. మాకైతే సింగ్ సింగిల్ బెడ్రూమ్ హౌస్ లాగా అనమాట, అది అదే తీసుకున్నారు. సో ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు కూడా ఆ రూమ్ దగ్గరలోనే ఉంటారని చెప్పి మనకి అక్కడే రూమ్ అనేది తీసుకున్నారనమాట. సో చాలామంది గిరి ప్రదక్షిణ చేస్తూ కనిపించారు. ఇంకెప్పుడెప్పుడు మనం చేస్తామా అనిపించింది మాకు. యాక్చువల్లీ టెంపుల్కి వెళ్ళేది ఏంటి అని అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఏంటి అంటే మనకి ఎయిట్ ఓ క్లాక్కే టెంపుల్ క్లోజ్ అయిపోతుంది, ఈ లోపల మీరు దర్శనం చేసుకొని టెంపుల్ అయితే దర్శనం చేసేసుకోండి. నైట్ టైం ఇంకా గిరి ప్రదక్షిణ చేయాలంటే పిల్లల్ని తీసుకొచ్చారు కదా, వద్దు దర్శనం మాత్రం నైట్ చేసుకోండి, మార్నింగ్ గిరి ప్రదక్షిణ చేద్దురు అని అన్నారు. బట్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే రాలేదన్నమాట మాకు. ఎందుకంటే రూమ్కి వెళ్ళి గబగబా ఫ్రెష్ అప్ అయిపోయి ఎయిట్ ఓ క్లాక్ అంతా టెంపుల్ దగ్గర ఉండమన్నారు. బట్ మేము సెవెన్ థర్టీకి అంతా రూమ్ నుంచి అయితే బయటకు వచ్చేసాం. కానీ సెవెన్ ఫార్టీ ఫైవ్ దాకా మాకు ఆటో దొరకలేదండి. మళ్ళీ కార్ తీసుకొస్తే ఎక్కడ పెట్టాలో ఏంటో మనకి కరెక్ట్గా ఐడియా లేదు కాబట్టి కార్ వద్దు ఆటోలో రమ్మంటే ఆటో అయితే మాట్లాడుకున్నాం. దర్శనానికి అని చెప్పాం కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియక అతను కూడా తీసుకెళ్ళి డైరెక్ట్గా నార్త్ సౌత్ గేట్ దగ్గర దించేశాడు అనమాట. అక్కడ ఏంటంటే రెండు గేట్లు ఉంటాయి అనమాట. నార్త్ గేట్ అనేది ఎంట్రీ, సౌత్ గేట్ అనేది ఎగ్జిట్ అనమాట. అందులో బ్యారిగేట్స్ వేసి పోలీసులు ఆపేసరికి ఇదే అమ్మ దర్శనానికి వెళ్ళే దారి అని చెప్పి అతను బయటే దించేసి వెళ్ళాడు. అక్కడ నుంచి మేము సౌత్ గేట్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళి అడిగేసరికి ఇది ఎగ్జిట్, మీరు వెళ్ళాలంటే నార్త్ గేట్కి వెళ్ళాలమ్మా, అయినా ఇప్పుడు టైం అయిపోయింది, ఇప్పుడు దర్శనానికి ఎంట్రీ అలౌ చేయరు, మీరు వేస్ట్ అనమాట అక్కడికి వెళ్ళినా కూడా. సో బెటర్ మీరు రిటర్న్ వెళ్ళిపోండి, రేపు మార్నింగ్ వచ్చి దర్శనం చేసుకోండి, ఫైవ్ ఓ క్లాక్కి టెంపుల్ ఓపెన్ చేస్తారు అన్నారనమాట. నాకైతే లిటరలీ చాలా బాధ అనిపించేసింది, ఏంటి ఇంత దూరం వచ్చి ఇప్పుడు రాత్రి దర్శనం చేసుకుందాము, పొద్దున్న గిరి ప్రదక్షిణ చేద్దామని చెప్పి చాలా ప్లానింగ్స్ వేసుకున్నాం కదా, ఫైనల్గా డిసప్పాయింట్ అయినట్టు అయిపోయింది అనమాట. సరే మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పి మా వారిని అడిగితే సరే పదా అని చెప్పి మళ్ళీ ఆటో మాట్లాడుకొని నార్త్ గేట్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. సో ఫైనల్గా మేము ఎయిట్ టెన్కి నార్త్ గేట్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం.
టెన్ మినిట్సే ఉంది కదా, ప్లీజ్ అలో చేయండి అని చెప్పి అక్కడ సెక్యూరిటీ వాళ్ళని ఎంత రిక్వెస్ట్ చేసినా మా ముందు ఎవరో రికమెండేషన్ తీసుకొని వస్తే వాళ్ళనైతే పంపించేశారు, కానీ మమ్మల్ని అయితే పంపించలేదండి. ఎంతసేపు రిక్వెస్ట్ చేశాను తెలుసా, వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని ఏదో కహానీలు కూడా చెప్పాను అనమాట. సో ఫైనల్గా మా అన్నయ్య కూడా బ్యాంక్లో పనిచేస్తుంటే ఇలా పలానా బ్యాంకు వాళ్ళు అని అంటే వీళ్ళకి కొద్దిగా అక్కడ ఎంట్రీ ఉంటుంది అనమాట, విఐపి దర్శనానికే పంపించేస్తారు. ఫైనల్గా మా అన్నయ్య పేరు చెప్పి కొద్దిగా రిక్వెస్ట్ చేసి అది ఇది చేసిన తర్వాత
ఫైనల్గా మాకు కూడా విఐపి దర్శనం అయింది.
లక్ ఏంటి అని అంటే మేము వెళ్ళేటప్పుడు అభిషేకం జరుగుతుందని చెప్పి వెళ్ళిన వాళ్ళందరినీ ఆపేస్తున్నారనమాట లైను. సో దాంతో మాకు మేము వెళ్ళే మమ్మల్ని లోపలికి పంపించే టైంకి ఏంటంటే అభిషేకం అయిపోయింది, ఇంక వెళ్ళొచ్చు అని చెప్పి మమ్మల్ని అయితే పంపించేశారనమాట. సో డైరెక్ట్గా వెళ్ళిపోయి ఆ విఐపి దర్శనంతో స్వామివారిని దర్శనం చేసుకొని అయితే వచ్చేసాం. మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే కా అంటే కనుక ఎర్లీగానే వెళ్ళండి, సెవెన్ థర్టీకే. అంటే ఎందుకంటే ఎయిట్ ఓ క్లాక్ తర్వాత అస్సలు అలో చేయట్లేదండి. కానీ మా కజిన్ ఎవరో వెళ్తే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది టెంపుల్ అని అన్నారంట. బట్ అక్కడ ఆల్రెడీ వాళ్ళు ఉంటున్నారు కాబట్టి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ చెప్పారనమాట. సో ఎయిట్ ఓ క్లాక్కే టెంపుల్ క్లోజు, మళ్ళీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అంతా ఓపెన్ అయిపోతుంది. సో ఫైవ్ ఓ క్లాక్ నుంచి దర్శనం ఉంటుంది, ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి క్లోజ్ అనమాట. సో ఆ తర్వాత మళ్ళీ మనకి దర్శనం ఉండదు. ఎందుకంటే దర్శనం చేసుకొని మేము బయటకు వచ్చేసరికి ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయిపోయింది. ఎందుకంటే విఐపి దర్శనం అయినా కూడా మేము వెళ్ళింది ఎయిట్ ఎయిట్ థర్టీ కదా, మేము అంతసేపు వాళ్ళని రిక్వెస్ట్ చేయడానికే ఎయిట్ థర్టీ అయిపోయింది. హాఫ్ అన్ అవర్ ఇంకా వాళ్ళని రిక్వెస్ట్ చేసి చేసి ఎయిట్ థర్టీకే మమ్మల్ని అలో చేశారు. సో ఎయిట్ థర్టీకి వెళ్ళిన వాళ్ళం టెన్ థర్టీ అయిపోయింది అనమాట బయటకు వచ్చేసరికి. ఇంకా స్వామివారిని, అమ్మవారిని, ఇంకా చిన్న చిన్న గోపురాలన్నీ ఉన్నాయి లోపల. సో వాటన్నిటిని దర్శనం చేసుకొని వచ్చేసరికి చాలా టైం పట్టింది. ఇంకా టెన్ థర్టీకి రావడం, ఆటో మాట్లాడుకొని రూమ్ దగ్గరికి వెళ్ళి ఇంకా పిల్లలు కొద్దిగా డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కార్ తీసుకొని వచ్చామన్నమాట, నైట్ డిన్నర్ చేద్దామని చెప్పి. అండ్ గుడి దగ్గరే మనకి టిఫిన్ సెంటర్స్ అన్నీ చాలా ఉన్నాయన్నమాట. అందులోనూ మన కొంచెం తెలుగు వాళ్ళు ఎవరో షాప్ ఒకటి ఉంటే ఇంకా అక్కడికే డైరెక్ట్గా వెళ్ళాం. చాలామంది రష్ ఉన్నారండి. అండ్ ఇలా ప్లేట్లు ఇచ్చేసి వెయిట్ చేయమని చెప్పారు. ఫైనల్గా మనం అక్కడ ఇడ్లీ, దోశ, వడ అవి మూడే ఉన్నాయి, బోండా వడ అనుకుంటా. ఫైనల్గా మేము ఇడ్లీను దోశను ఏదో ఆర్డర్ పెట్టుకొని తినేసాము. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేద్దాం అని చెప్పి డిసైడ్ చేసామన్నమాట. బట్ పిల్లలు కదా, లేపి రెడీ అయ్యేసరికి మాకు ఫోర్ థర్టీ అయింది. అండ్ ఫోర్ థర్టీకి అంతా స్టార్ట్ చేసాం యాక్చువల్లీ. ఇంకా కార్ తీసుకొని స్టార్ట్ అయిపోయాం అనమాట. కార్ తీసుకెళ్ళి ఇంకా మనకు ఐడియా ఉంది కదా ఎక్కడ పార్క్ చేసుకోవాలి ఏంటి అన్నది మాకు రా నైటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ చెప్పారనమాట. సో ఏంటి అని అంటే దక్షిణామూర్తి దగ్గర నుంచి స్టార్ట్ చేయండి, అక్కడ కార్ పార్కింగ్ ఉంటుంది పక్కనే, పార్క్ చేసేసుకొని దక్షిణామూర్తి దగ్గర నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ కంప్లీట్ చేసేటప్పుడు ఎండింగ్కి కూడా మనం దక్షిణామూర్తి దగ్గరకు వచ్చి ఎండింగ్ చేసేసేయండి అని అన్నారు.
సో ఫైనల్గా మేము దక్షిణామూర్తి దగ్గర ఆ నియర్లోనే కార్ పార్కింగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో అక్కడ పార్క్ చేసేసుకొని దక్షిణామూర్తి దగ్గర దండం పెట్టేసుకుని గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసామండి. సో మీరు ఎవరైనా పిల్లల్ని తీసుకెళ్తున్నారంటే మనకు అక్కడ దారిలో ఒకవేళ వర్షం పడుతున్నా, కాళ్ళకి ఏమన్నా గుచ్చుకుంటాయన్నా కూడా మీరు ఇంటి నుంచి క్యారీ చేసినా ఓకే. అంటే ఏంటి, వర్షం పడుతుందంటే ఇంకా గొడుగులో రెయిన్ కోట్స్ అలాంటివి ఏమన్నా, లేదు అని అంటే మనకి అక్కడే వర్షం పడుతుంది కాబట్టి రోడ్ సైడ్లోనే షాప్స్ ఉంటాయి కదా, సో అక్కడ వచ్చేసి మనకి రెయిన్ కోట్స్ ఇవి యూజ్ అండ్ త్రోవి అమ్ముతున్నారనమాట. సో సాక్సులు కూడా మనకి ఒక thirty rupees forty rupees pair, అవి తీసేసుకొని కాళ్ళకి రాళ్ళు అవి గుచ్చుకుంటాయి, ఇన్ఫెక్షన్ అవుతాయి అనుకున్న వాళ్ళైతే ప్లెయిన్ అంటే ఒట్టి కాళ్ళతో నడవకుండా ఇలా సాక్సులు కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే సాక్సులు కూడా ఏం తీసుకోలేదు. అండ్ హవిషాను సన్ మా వారిద్దరు రాళ్ళు గుచ్చుకుంటున్నాయని చెప్పి, ఎందుకంటే నార్మల్ రోడ్డే కదా, మన గిరి ప్రదక్షిణ చేసేదంతా కూడా కంప్లీట్ కంప్లీట్గా మామూలు రోడ్లోనేనండి. ఒకవైపు మనం గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటున్నాం, ఒక పక్కన ఏంటంటే బండ్లు వెళ్తూ ఉన్నాయన్నమాట. సో పిల్లల్ని తీసుకెళ్లే వాళ్ళు చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళండి. కొంతమంది పాపం సగం దారిలో వచ్చిన తర్వాత ఇంకా నడవలేకపోతున్నాం అని చెప్పి కొంతమంది ఆటో షేర్ ఆటోస్ వస్తూ ఉంటాయి కదా, గిరి ప్రదక్షిణ ఆటోలలో కూడా చేయొచ్చు అని చెప్పి కొంతమంది సగం దారిలోనే ఆటో ఎక్కి కంప్లీట్ చేసేసుకున్నారనమాట. మేమైతే ఇంకా పిల్లలు కూడా పాపం నడుస్తాం అనేసరికి నడుచుకుంటూనే వెళ్ళాం, కానీ ఇంకా మధ్యలో అయితే డ్రాప్ అవుట్ అవ్వాలనుకోలేదన్నమాట. ఎంత కష్టమైనా సరే, ఎంత లేట్ అయినా సరే నడుచుకుంటూ వెళ్దామని చెప్పి. బట్ మనం ఆల్మోస్ట్ మనకి గిరి ప్రదక్షిణ eighteen to ninety eighteen kilometres నుంచి నైన్టీన్ కిలోమీటర్స్ ఉందండి. సో నాన్ స్టాప్గా నడిస్తే మనకి దాదాపు ఫైవ్ టు సిక్స్ అవర్స్ పడుతుంది. అండ్ అలాగే మనం అక్కడక్కడ ఆగుతూ వెళ్తూ ఉంటాం, ఎందుకంటే మధ్యలో మధ్యలో మనకి కొన్ని లింగాలన్నింటినీ దర్శనం చేసుకుంటూ రావాలన్నమాట. సో ఆ లింగాలను దర్శనం చేసుకుంటూ మనం కంప్లీట్ చేయాలి గిరి ప్రదక్షిణని. సో అక్కడికి వెళ్ళినప్పుడు కంపల్సరీ దర్శనం చేసుకోవడం, కాస్త దేవుడి దగ్గర కూర్చోవడం అలాంటివి, ఇంకా నడుస్తున్నాం కాబట్టి టైర్డ్ అయిపోతాం అని చెప్పి అక్కడక్కడ కూర్చొని కూర్చొని మధ్యలో మధ్యలో పిల్లలకి స్నాక్స్, మేము కూడా ఏదో ఒకటి కాఫీ తాగుతూ కొబ్బరి నీళ్ళు తాగుతూ ఇలా తీసుకుంటూ వచ్చాం. అండ్ ఒక గుడి దగ్గర అయితే మాకు ప్రసాదం కూడా పెట్టారనమాట, వేడి వేడి పొంగల్ సాంబారు. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా మేము గుడి దగ్గరే ఇలా పొంగలి సాంబార్ తోటి కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. సో మేము ఫోర్ థర్టీకి స్టార్ట్ అయిన వాళ్ళం. మా గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయ్యేటప్పటికి నాకు ఒక టెన్షన్ అండి, ఏంటంటే ఒక్కొక్క లింగాన్ని దర్శనం చేసుకుంటూ వచ్చే టయానికి ఏంటంటే ఎండ వచ్చేస్తుంది. పిల్లలిద్దరిని తీసుకెళ్ళాను కదా, ఎండ వచ్చేస్తే రోడ్డు కాలుతుంటుంది, ఇప్పుడు నడవాలంటే చాలా కష్టం అని చెప్పి ఫస్ట్ భయపడుతున్నా. బట్ కొద్ది కొద్దిగా మనకి అక్కడక్కడ ఎండ వస్తూ ఉండింది. పైగా ఇంకా సాక్సులు తీసేసుకున్నాను అనమాట. నేను కూడా దగ్గర దగ్గర వెళ్ళిన తర్వాత ఇంకా సాక్సులు కొనుక్కున్నాను, ఎందుకంటే రోడ్డు కాలిపోతుంది, కాళ్ళు అస్సలు నడవడానికి వల్ల కావట్లేదు అని చెప్పి ఇంకా సాక్సులు వేసేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా అయితే ఒక మనకి ఆగుతూ ఆగుతూ వెళ్ళామంటే the almost eight to nine hours కూడా పడుతుందండి. సో పిల్లల్ని తీసుకెళ్ళే వాళ్ళు కొద్దిగా జాగ్రత్తలు అవన్నీ చూసుకొని వెళ్ళండి. ఏం పర్లేదు, చాలామంది నడుస్తూ ఉంటారనమాట. సో బెటర్ నాకు తెలిసి ఈవినింగ్ సెలెక్ట్ చేసుకుంటేనే బెటర్ అండి. మార్నింగ్ టైం అయితే ఇంకా బండ్లు వస్తూ ఉంటాయి, నైట్ చాలా తక్కువ. ఎలాగో ఇంకా ఈవినింగ్ స్టార్ట్ చేస్తాం కాబట్టి చాలామంది ఈవినింగే ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు కాబట్టి మనకి చాలామంది కనిపిస్తూ ఉంటారు, తోడుగా ఉన్నట్టు ఉంటుంది. అండ్ మార్నింగ్ మేము అక్కడక్కడ కూర్చొని అక్కడక్కడ ఆగి ఆగి వెళ్తూ ఉండేసరికి చాలా తక్కువ మంది. మధ్యాహ్నం టైంలో చేయరు కదా, అంటే ఎండ ఉంటుంది, ప్లస్ నడవాలంటే కాలు కాలిపోతూ ఉంటుంది. సో అది ఇంకా చాలా రిస్కీ అనమాట. సో ఫైనల్గా అయితే అన్ని లింగాల్ని దర్శనం చేసుకుంటున్నాం. మనకి ప్రతి చోట కూడా బోర్డు ఉంటుంది అనమాట, ఏ లింగం కంప్లీట్ చేసాం, ఇంకా ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది, అంటే ఇంకే తర్వాత ఏ లింగాన్ని దర్శనం చేసుకోవాలని అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది అనమాట. సో ఫైనల్గా అయితే ఇలా మెల్లగా నడుచుకుంటూ అయితే గిరి ప్రదక్షిణ చేసేసాము. అండ్ మీరు వెళ్ళాలనుకుంటే మాత్రం కంపల్సరిగా ఈవినింగ్ సెలెక్ట్ చేసుకోండి, ఈవినింగ్ టైంని సెట్ చేసుకోండి. రూమ్స్ కావాలంటే కూడా ముందుగానే బుక్ చేసుకోండి, ఎందుకనంటే కొన్నిసార్లు జనాలు ఎక్కువ ఉంటున్నారు కాబట్టి. ఎక్కువగా నేను మన తెలుగు వాళ్ళే కనిపిస్తున్నారండి, అక్కడున్న తమిళియన్స్ చాలా తక్కువ మంది గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. కానీ అదేంటో మన తెలుగు వాళ్ళే ఎక్కువ అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నారనమాట. సో ఫైనల్గా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండు ఇంకొక విషయం కూడా చెప్పారనమాట. సో మనకి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు దారిలో పచ్చమ్మ టెంపుల్ అని చెప్పనని గ్రీన్ కలర్ అమ్మవారు అనమాట. సో పచ్చమ్మ అంటే గ్రీన్ కలర్ అమ్మవారు అని. సో ఆవిడ టెంపుల్ ఉంటుంది, కంపల్సరీగా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోండి అని అని ఒక వే అయితే చెప్పారనమాట. అంటే ఎలా వెళ్ళాలి ఏంటి అని అన్నది. ఒకవేళ మీరు కనుక వెళ్తే గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత అయినా సరే ఆ గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని రండి. లేదు అని అంటే ఆత్మలింగం దగ్గర కోటిలింగం దగ్గరనండి. సో ఆ పచ్చమ్మన్ టెంపుల్ అనేది ఉంటుంది అనమాట. సో అంటే గ్రామదేవత ఆవిడ. ఎవరో మేము వెళ్ళింది కూడా సండే రోజు కాబట్టి ఎవరో ఇట్లా మనకి గ్రామ దేవతల దగ్గర మనం ఎలా కోడిని పొటేల్ని బలిస్తుంటామో అలా ఏదో ఒక ప్రోగ్రామ్ అయితే జరుగుతుందన్నమాట. సో మేమైతే దర్శనం చేసేసుకొని వచ్చి కూర్చున్నాం. హవిష కాలు నొప్పి అంటుంటే వాళ్ళ నాన్న కొద్దిగా నొక్కుతూ ఉన్నారనమాట. సో ఫైనల్గా గిరి ప్రదక్షిణ అయితే మాకు ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ నుంచి అయ్యి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిపోయిందనమాట.
మధ్యలో మధ్యలో బ్రేక్ చాలా తీసుకున్నాము, అందుకే అంత టైం తీసుకుంది. పైగా కొద్దిగా స్లోగానే నడిచామండి. ఫాస్ట్ ఫాస్ట్గా నడిస్తే కొంచెం ఆయాసం వచ్చేస్తుంది అని చెప్పి చాలా నిదానంగా నడిచామన్నమాట. మీరు కూడా ఒకవేళ నడవాలి అనుకుంటే ఫాస్ట్గా అయితే స్టార్ట్ చేయొద్దు, చాలా స్లోగా నార్మల్గా నడవండి అంతే. అంటే మాకు బ్రీతింగ్ ఇష్యూ రాలేదన్నమాట. కాళ్ళు మాత్రమే పెయిన్స్ వచ్చాయి కానీ ఆయాసం రావడము కొద్దిగా అలాంటి ప్రాబ్లం రాలేదు. సో ఫైనల్గా అయితే రూమ్కి అయితే రీచ్ అయిపోయామండి. దర్శ దక్షిణామూర్తిని కూడా దర్శనం చేసుకున్నాక మేము రూమ్కి వచ్చేసరికి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ పాపం పులిహోర చేసి ఏదో పొడి, పప్పుల పొడి, కొద్దిగా వైట్ రైస్, పెరుగన్నం, సారీ పెరుగు, కొన్ని మురుకులు అవి తీసుకొచ్చి ఇచ్చారనమాట. సో ఫైనల్గా వాటన్నిటిని తినేసి అవిష పాప అలసిపోయింది, పడుకొని నిద్రపోతుంది అనమాట. మొత్తానికి ఇంక ఈవినింగ్కి మళ్ళీ బయలుదేరదాం అనుకున్నాం. కాళ్ళు అయితే చాలా పెయిన్స్ వచ్చాయండి. ముందుగా ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. నేనైతే రోలాన్స్ అవన్నీ ఉంటాయి కదా, అది క్రీమ్స్ పట్టుకెళ్ళాను అనమాట, కాళ్ళు పెయిన్స్ వస్తాయని చెప్పి. ఎందుకంటే మళ్ళీ మా హస్బెండే కార్ డ్రైవ్ చేయాలి కదా, కాళ్ళు ఏంటి చలనం లేకుండా ఉంటే మళ్ళీ ఎక్సలేటరు బ్రేకు అవి కాలుతో తొక్కాలంటే అవి ఎలా సెన్స్ లేకుండా ఉంటాయి అని అని చెప్పి నేను వాటిని పట్టుకెళ్ళి కాస్త రెస్ట్ తీసుకున్న టైంలో అయితే ఫుల్ మసాజ్ చేసేసి మాకు కూడా మసాజ్ చేసుకున్నాం అనమాట. ఫైనల్గా దానివల్ల కాస్త రిలాక్స్ అయ్యింది. అండ్ మళ్ళీ కార్లోనే రూ ఇంటికైతే సారీ చెన్నైకి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. సో కంప్లీట్గా ఇలా అయితే మా గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని సక్సెస్ఫుల్గా చాలా రోజుల నుంచి అనుకుంటున్న అరుణాచల దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. ఒక ట్రాజెడీ లాగా అయిపోయింది. అండ్ అక్కడికి వెళ్ళేసరికి అసలు దర్శనం అవుతుందా లేదా అని చెప్పి మార్నింగ్ కనుక దర్శనం గిరి ప్రదక్షిణ చేసుకొని దర్శనం చేసుకుందాం అంటే ఇంకా చాలా లేట్ అయిపోయేదండి. అందుకే మీరు ఒకవేళ వెళ్తే కనుక ఒకటి నైట్ దర్శ గిరి ప్రదక్షిణ చేస్తే పొద్దున్న ద దర్శనము, లేదంటే పొద్దున్న దర్శనం చేస్తే సారీ నైట్ దర్శనం చేసుకుంటే పొద్దున గిరి ప్రదక్షిణ అలా ప్లాన్ చేసుకోండి. నాకు తెలిసి బెటరు. కంటిన్యూగా ఒకవేళ అవైలబుల్ ఉన్నా కూడా మేబీ దర్శనం చేసేసుకోండి, ఓకేనా. అండ్ ఫైనల్గా అయితే రిటర్న్లో నైట్ డిన్నర్ కూడా మేము ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ అలా అయిందనుకుంటా. సో ఆ టైంకి ఇంకా పిల్లలు ఆకలేస్తుందంటే ఇంకా మళ్ళీ మనం రీచ్ అయ్యేసరికి ఇంకెంత టైం పడుతుందో, మళ్ళీ ఆ టైంకి అక్కడ హోటల్స్ ఉంటాయో లేదో అని చెప్పి దారిలో చాలామంది అరుణాచలంకి వచ్చిన వాళ్ళే ఇక్కడ ఆగి శరవణ భవనం ఏదో ఒక పెద్ద స్టాల్స్ ఉన్నాయన్నమాట, చాలా ఉన్నాయి అందులో. అక్కడికి వెళ్ళి తింటుంటే మేము కూడా వెళ్ళామన్నమాట. సో మా నైట్ డిన్నర్ అయితే టిఫిన్స్ తీసేసుకున్నాం, దోశ ఇడ్లీ అట్లాగా. అవి కంప్లీట్ చేసుకొని వచ్చిన తర్వాత హవిషా వాళ్ళు ఏదో ఐస్ క్రీమ్స్ ఏదో కావాలని చెప్పి వచ్చారనమాట. అంటే నేచురల్ ఫ్రూట్స్తో రెడీ చేస్తాం ఇవన్నీ. సో కొన్ని అవేవో చూస్తూ ఉంటే మేము కూడా వచ్చి కొన్ని క్లిప్స్ అయితే తీసుకొని మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా బాగున్నాయి అనమాట. హ్యాండ్ మేడ్ ఇవి టాయ్స్ అవన్నీ ఉంటాయి కదా, అంటే తంజావూరు పెయింటింగ్స్, తంజావూరు ఇవి బొమ్మలు ఉంటాయి, మట్టి బొమ్మలు, అవన్నీ కూడా అక్కడ స్టాల్స్ ఉన్నాయన్నమాట.
ఆర్ట్ అండ్ క్రాఫ్ట్కి సంబంధించినవి, చాక్లెట్స్ అన్నీ కూడా హోమ్ మేడ్ చాక్లెట్స్ అనమాట. సో అలాంటివన్నీ కూడా చూశాను. అండ్ ఫైనల్గా మేము సెవెన్ థర్టీ ఈ టైంకి మా బ్రేక్ఫాస్ట్ అన్నీ కంప్లీట్ చేసుకొని స్టార్ట్ అయ్యాం కదా. అండ్ మాలాగే చాలామంది చెన్నై నుంచి ఊరికి వెళ్ళి ఉంటారు కదా, ఫోర్ డేస్ హాలిడే వచ్చిందని. సో అందరూ మండేకి అటెండ్ అవ్వాలని చెప్పి ఇక్కడ బస్సులు కార్లు సారీ బస్సులు లారీల కంటే కూడా అన్ని కార్లేనండి. అందరూ నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ఊర్లో నుంచి మళ్ళీ అందరు చెన్నైకి వచ్చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ మనకు ఒక్కటే దారి ఉంది, అదే వేలో అందరు వెళ్ళాలి. బట్ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే చాలా సేఫ్గా వచ్చేసాము. బట్ ఈ టోల్ గేట్స్ దగ్గర అయితే కార్లు బీభత్సంగా ఆగిపోయి చాలా ట్రాఫిక్ అయితే ఉండిందనమాట. సో ఫైనల్ ఇంటి దగ్గరికి అయితే చేరిపోయాం. సో ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో మీరు కూడా వెళ్ళాలనుకుంటే తప్పకుండా కమెంట్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.